హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ ఈనాడు ఆదివారం పుస్తకంలోని గురువు గారి గుర్రం అనే కథను వినేద్దామండి. ఒకానొక సాయంత్రం పరమానందయ్య గారి శిష్యులంతా ఆశ్రమంలో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఒక శిష్యుడు మిగతా వారితో, మన గురువుగారు చాలా గొప్పవారు, ఆయనకు తెలియని విషయమంటూ లేదు. వయసు పైబడుతుండటంతో ఆయన అంత వేగంగా నడవలేకపోతున్నారు. ఎలాగైనా మనమందరం కలిసి గురువుగారికో గుర్రం కొనిపెట్టాలి అన్నాడు. మిగతా వారు సరేనన్నారు. మరుసటి రోజు ఉదయాన్నే మంచి ఎత్తు, లావు, పొడుగు, రంగు ఉన్న శ్రేష్టమైన గుర్రాన్ని వెతికేందుకు ఇద్దరు శిష్యులు బయలుదేరారు. దారిలో వారికో చెరువు, ఆ పక్కనే పచ్చటి బీళ్లు, వాటిల్లో మేస్తున్న కొన్ని గుర్రాలు కనిపించాయి. అక్కడికి దగ్గరలోనే మరో పొలంలో గుమ్మడి పాదులు, వాటికి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. వాటిని చూసి గుర్రాన్ని కొనాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. పక్కనే గుర్రం గుడ్లు చాలా ఉన్నట్టున్నాయి. వాటిల్లోంచి ఒక మంచి గుడ్డును కొని పట్టుకెళ్తే అందులోంచి పిల్ల వచ్చి తక్కువ ఖర్చులోనే గురువుగారికి గుర్రం సమకూరుతుంది అని శిష్యులిద్దరూ అనుకున్నారు. అదే విషయాన్ని ఆశ్రమానికి వెళ్లి మిగతా వాళ్లకు చెప్పగా వాళ్ళు ఆ ఆలోచన బాగుందన్నారు. ఆ ఇద్దరు శిష్యులు అదే రోజు సాయంత్రం కొంత డబ్బు తీసుకుని గుమ్మడికాయలున్న చేనుకు వెళ్లారు. అక్కడున్న రైతును ఈ గుర్రం గుడ్డు ఖరీదెంత అని అడిగారు. వాళ్లను ఎగాదిగా చూసిన రైతు వెటకారానికి ఈ గుర్రం గుడ్డు ఖరీదు యాభై రూపాయలు అన్నాడు. ఓస్ అంతేనా అంటూ డబ్బిచ్చి ఒక కాయను కొన్నారు. ఆ ఇద్దరిలో ఒకరు దాన్ని నెత్తిన పెట్టుకుని ఆశ్రమానికి తిరిగి వెళ్తూ ఉండగా అతడి కాలికి రాయి తగిలింది. దాంతో కాయ కిందపడి పగిలింది. ఆ అలికిడికి భయపడిన ఓ కుందేలు పాదులోంచి బయటకొచ్చి పరిగెత్తసాగింది. ఒరే ఒరే, గుడ్డు పగిలి పిల్ల బయటకు వచ్చింది. బయటకు వస్తూనే ఈ గుర్రం పిల్ల ఇంత వేగంగా పరిగెడుతుందంటే ఇక పెద్దదైతే గురువుగారిని మేఘాల్లో తీసుకెళ్తుంది కాబోలు అనుకుంటూ ఆ శిష్యులిద్దరూ ఆ కుందేలును పట్టుకుందామని దాని వెంట పడ్డారు. కాని అది ఎంతకూ దొరకలేదు. ఇక లాభం లేదనుకుని దిగాలుగా ఆశ్రమానికి తిరిగెళ్లారు ఇద్దరు. పోనివ్వండి, ఏం చేస్తాం, మన గురువుగారికి గుర్రమెక్కే అదృష్టం లేదేమో అంటూ మిగతా వాళ్ళు దిగాలు పడ్డారు. ఇంతలో గురువుగారు అక్కడికి వచ్చి, ఏంట్రా అందరూ అదోలా ఉన్నారు అని అడిగారు. శిష్యులంతా ఒకరి ముఖం మరొకరు చూసుకుని విషయం చెప్పారు. దాంతో ఎంత తెలివి తక్కువ వాళ్ళురా మీరు, అసలు గుర్రమేమిటి, అది గుడ్డు పెట్టడమేమిటి, గుర్రాలు పిల్లల్ని పెడతాయి కాని ఎక్కడైనా గుడ్లు పెడతాయట్రా అంటూ శిష్యులకు చివాట్లు పెట్టారాయన. ఇదండి పరమానందయ్య శిష్యుల తెలివి. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.